డీల్ చేయడానికి ఓ స్పెషల్ ఆఫీసర్ వస్తాడని చెప్పాను కదా ఆయన వచ్చారు మాఫియా డాన్ స్టీఫెన్ కన్ను ఈ స్టేట్ మీద పడింది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్ని ఈ ఫైల్లో ఉన్నాయి సీరియస్ మ్యాటర్ కేర్ఫుల్ గా డీల్ చేయండి కొత్త ఎస్పీ వచ్చాడు నీతో మాట్లాడాలంట రాఘవా బాగుంది సూరి పబ్లిక్ లో నీ పవర్ చాలా బాగుంది ఎక్కడికెళ్ళినా నీ పేరే నిన్న కొంతమంది విఐపిల్ని కలిశాను మీరు హైదరాబాద్ లో పెద్ద ఇండస్ట్రిస్ట్ తెలిసింది నేను ఒక ఎస్పీగా మీతో మాట్లాడడానికి రాలేదు ఇంటర్నేషనల్ డాన్ స్టీఫెన్ తో చేతులు కలపమని అడగడానికి వచ్చాను ఏమంటారు సారీ మీరేం మాట్లాడాలన్నా సూరి దగ్గర మాట్లాడండి మీరు ఇంటికి వచ్చే ముందే నా గురించి పూర్తిగా తెలుసుకుని ఉండాల్సింది ఎందుకంటే నన్ను ఎమ్మెల్యేని చేసిందే సూరి మీ డీల్కి ఒప్పుకోకపోతే మీరు నన్నేం చేస్తారో నాకు తెలియదు కానీ మీరు సూర్యుని చంపేస్తా అన్నారని తెలిస్తే మీరు ఇల్లు దాటకుండానే మిమ్మల్ని చంపేస్తారు మా కార్యకర్తలు అమ్మా మన సూర్యుని చంపేస్తారంట అమ్మా ఎస్పీ గారు కాఫీ అవసరమా సూర్య పర్మిషన్ లేకుండా హైదరాబాద్లో ఏ పని జరగదు ఇన్ఫాక్ట్ మా పోలీసుల కన్నా నీకే ఎక్కువ పవర్ ఉంది కానీ నువ్వు ఇంకా ఎదగాలి సూరి లోకల్ టౌన్గా ఉన్న నువ్వు ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదగాలి ఎదిగేలా నేను చేస్తాను నేనంటే నేను కాదు స్టీఫెన్ స్టీఫెన్కి హైదరాబాద్ నచ్చింది అందుకే నన్ను పంపించాడు నేను స్టీఫెన్ మనిషినని మా డిపార్ట్మెంట్కి తెలియదు నువ్వు చెప్పిన నంబర్ ఎందుకంటే నేను ఎస్పీని నువ్వు గూండాలి సూరి స్టీఫెన్తో చేతులు కలుపు రాష్ట్రం మొత్తం మన చేతుల్లో ఉంటుంది తర్వాత మనం ఎంత చెప్తే అంత కిడ్నాప్లు కబ్జాలు మర్డర్లు నువ్వేం చేసినా నేను చూసుకుంటాను జీవితంలో నువ్వు చూడలేనంత డబ్బు చూడచ్చు లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు ఏమంటావు నువ్వు పోలీసువా బ్రోకర్వా చేదించు అందరికీ టైం ఇస్తాను నీకు ఇస్తున్నాను వారం రోజుల్లో హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపో వెళ్ళకపోతే చచ్చిపోతావు సోరీ బయలుదేరు హలో బయలుదేరు బయలుదేరే మరి చెప్తున్నారు సూరి ఇండస్ట్రియలిస్ట్ శేషు చీఫన్ తో చేతులు కలిపాడండి శేషుకు ఫోన్ చేయి హలో శేషు నే విన్నది నిజమేనా నిజమే సూరి ఏం చేయమంటావు చెప్పు ఏడేళ్ళ నుంచి మెడికల్ కంపెనీ రన్ చేస్తున్నాను వంద కోట్ల మించి టర్న్ ఓవర్ రావటం లేదు స్టీఫెన్తో వ్యాపారం చేయాలని ఒప్పుకున్నాను వెంటనే పాతి కోట్లు ముట్టాయి ఏంటా బిజినెస్ నా కంపెనీలో తయారవుతున్న మందులతో పాటు తను కూడా డూప్లికేట్ మందులు తయారు చేస్తాడు నా మందులతో అవి కూడా కలిపి అమ్మేస్తాం తప్పు చేస్తున్నావు శేషు తప్పగా చేస్తున్నాను సూరి జనం చచ్చిపోతారు శేషు జనాభా తగ్గుతుంది శేషు వాడితో చేతులు కలపద్దు సూరి స్టీఫెన్ ఇక్కడికి వస్తున్నాడని భయపడుతున్నావా నువ్వేం మాట్లాడతాను నిన్ను మాత్రం ఏం చేయొద్దని సరేనా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా తెలుసు తెలిసే మాట్లాడుతున్నాను మూర్తి రాఘవ శేషు ఉండకూడదు లోచని మాట్లాడుతున్నాను ఏంటి ఇక్కడ మనం అనుకున్నది ఏ పని చేయలేము ఎందుకు ఇక్కడ ఒకడున్నాడు సార్ ఎవరి దగ్గరికి వెళ్ళినా వాడి పేరు చెప్తున్నారు ఈ రోజే ఒకడు మనతో చేతులు కలిపాడు వాడిని చంపేశాడు స్టీఫెన్ పేరు చెప్పావా చెప్పాను సార్ చెప్పిన తర్వాతే వాడు నాకు టైం ఇచ్చాడు వన్ వీక్ లో హైదరాబాద్ వదిలి వెళ్ళకపోతే నన్ను చంపేస్తాను అన్నాడు వన్ మినిట్ సార్ హైదరాబాద్ నుంచి ఎస్పీ ఫోన్ చేశాడు అక్కడెవరు సూర్య అంట ప్రాబ్లం చేస్తున్నాడు ఎస్పీ నీకింత డబ్బులు ఇచ్చిన దేనికి ఇలా చిన్న చిన్న విషయాలకి ఫోన్ చేయడానికి ఏ ప్లేస్ అయినా ఎవడో ఉంటాడు నువ్వు వాడికి నచ్చిన పను గుడిచే వాడే వెతుకుంటూ వస్తాడు వాడిని లేపే వాడు చాలా పవర్ఫుల్సా నీ పోలీస్ పవర్ యూస్ చే లేదంటే నీ వేరే చేస్తాడు మీరు చెప్పినట్టే సూర్య పని చేస్తాను వాడే వెతుక్కుంటూ వస్తాడు నేనే లేపేస్తాను నేను లేపేసి మీకు ఫోన్ చేస్తాను సారీ సార్ వేడేంట్రా లేదు సార్ వాడు చెప్పేది చూస్తే మనం దిగాలేమా తొందరపడుద్దు వెయిట్ చే లోచన్ వెళ్ళి సూర్య మీద చెయ్యి వేస్తాడు వాడేం చేస్తాడో చూద్దాం వాడి పవర్ తెలుసుకుందాం తర్వాత మనం దిగుదాం ఏంటి చిన్నప్పటి నుంచి నేనేం అడగలేదు ఒక్కటే అడిగాను వెళ్ళి చేయండి పాత గన్ కొత్త బుల్లెట్లన్నా దిగిపోద్ది లోపలికి వెళ్ళి చేయండి అన్నా ఏయ్ నువ్వేంటి గన్ పట్టుకుని అంత పెద్ద బిల్ల పిస్తున్నావు ఆయనేమో ఆహా అంటున్నాడు ఏం జరుగుతోంది ఇక్కడ వెళ్ళన్నా వెళ్ళు అవును వాడేమో చే చే అంటున్నాడు ఏం చేయబోతున్నావు వా డాన్ ఎనీ సీక్రెట్ ఏ నన్ను చూసి భయపడుతున్నావా భయపడద్దో అసలు అసహ్యం ఉంది పెట్టన్నా ఎవరైనా వచ్చారా నువ్వే వచ్చావు కల భయపడిపోయాను కళ్ళ వచ్చింది నిజంగా జరుగుతుంది చూడు నాకు ముందు పెట్టడానికి వచ్చా నాకు తెలుసు వదు వ லலா லலா என்னம்மா என்னது நீ கோலா எவரம்மா மொத்த சொல்லு நானா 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 ஒட்டே சொல்லு ஏய் வெளு நீ மொது பெட்டன் கொச்சுகதா வெளு ஏய் பெத்தেনা சொல்ல போ மூ சைடு கிரா நானா நானா நீ நானா வா ஏடு வா ஏய் நீ வெள சிக்னல் இஸ்னௌ மொது பெட்டன இஸ்னௌ கதா சுரி நீ பைட பெந்த டானு காவுச்சு கனி இக்கட நீகante நேனே பெத்தத நான்

నాకెలా తెలుసు అనుకున్నావా మీ నాన్న చెప్పాడు రే బర్త్డే గిఫ్ట్ బాయ్ ఏ మా ముద్దు ముద్దు ఇంతవరకు అన్నయ్య ఎవరికి సారీ ఇవ్వలేదు ఫస్ట్ టైం నీకే ఇచ్చారు ఇప్పుడైనా అన్నయ్య మనసు అర్థం చేసుకో అవును నాకు తెలియకడుగుతాను ముద్దు ముద్దు అంటున్నావే అన్నయ్య కల్లో కొంచెం గిద్దు పెట్టాడా నీకెలా తెలుసు మన ముదురు పెట్టుంటాలే